హాయ్ అండి, welcome to my channel Wah Varu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటంటే ఈరోజు మీ అందరికీ నా స్టైల్లో నేను కిచిడి ఎలా చేస్తాను అన్నది వీడియోలో చూపిస్తానన్నమాట. నేను ఎప్పుడు చెప్తాను కదా, వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా, ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఒపీనియన్ని కూడా కామెంట్ చేయండి. అప్పుడు ఈ వీడియో ఇంకొంతమంది చూస్తే నాకు హెల్ప్ అవుతుంది కదా, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఏంటంటే ఇంట్లో వెజిటబుల్స్ ఏమీ లేనప్పుడు ఈజీగా అయిపోయే ఒక ప్రాసెస్ అన్నమాట ఇది. ఇంట్లో కూరగాయలు అవి ఏమీ లేనప్పుడు ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలన్నది వీడియోలో చూపిస్తున్నాను. కిచిడి అన్నమాట, నా స్టైల్లో కిచిడి. వీడియో అయితే ఫుల్ వీడియో మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఓకేనా? ఇప్పుడు కిచిడీలోకి కావాల్సిన పదార్థాలు ఏంటి, అలాగే తయారు చేసుకునే విధానం ఏంటి, అవన్నీ చూసేద్దాం. కిచిడి చేయడానికి కావాల్సిన పదార్థాలు బియ్యం, అలాగే కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, కారం, ఉప్పు, జీలకర్ర, మిరియాలు, అలాగే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పోపు దినుసులు, నూనె. మళ్ళీ ఒకసారి చెప్తానండి. బియ్యం, కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, కారం, ఉప్పు, నూనె, జీలకర్ర, మిరియాలు, పోపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు. కావాల్సిన పదార్థాలు ఏంటో చూసాం కదా, ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ప్రాసెస్లో ఏం చేయాలంటే, నేనైతే అరపావు సేరు కందిపప్పు వేసుకుంటున్నానండి. అలాగే శనగపప్పు కూడా అరపావు సేరు వేసుకుంటున్నాను అనమాట. అలాగే పెసరపప్పు కూడా అరపావు సేరు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మూడు కలిపి ఉడకపెట్టేయాలండి. ఈ మూడు పప్పులు కలిపి ఉడకపెట్టేయాలన్నమాట.
పప్పులు అవన్నీ కలిపి స్టవ్ మీద అయితే పెట్టేసాం కదండి. ఇప్పుడు ఉడకపెట్టుకోవాలన్నమాట. కొంచెం పసుపు వేయాలండి. ఇందాక కావాల్సిన పదార్థాల్లో పసుపు చెప్పలేదు, అంటే అన్నిట్లలో జనరల్గా వేస్తాం కదా అని నేను చెప్పలేదన్నమాట. పసుపు వేసుకొని ఉడకపెట్టుకోవాలి. ఇది ఉడికేలోపు మనం ఏం చేసుకోవాలంటే, నేనైతే బియ్యం తీసుకున్నానని చెప్పాను కదా మీకు. ఈ బియ్యాన్ని కొంచెం నీళ్లు పోసి మనం నానబెట్టుకోవాలన్నమాట. అంటే మనం కొలుచుకునే నీళ్ళు కాకుండా నార్మల్గా కొన్ని నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. బియ్యం అయితే నానబెట్టేసుకున్నాం కదండి. ఇక్కడ పప్పు అయితే ఉడుకుతుంది, అలాగే బియ్యం కూడా నానబెట్టుకున్నాము. నెక్స్ట్ ఏంటో ప్రాసెస్ చూద్దాం. ఫుల్ వీడియో మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. ఇప్పుడు ఒకసారి పప్పు ఎంత ఉడికిందో చూద్దామండి, ఓకేనా? మీకు బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తాను క్లియర్గా. పప్పు చూడండి ఇలా ఉడికింది కదా, కనిపిస్తుందా? నార్మల్గా మనం పప్పు చేసుకునేటప్పుడు ఉడికినట్టుగా ఉడికింది, కానీ కిచిడీకి అయితే అలా సరిపోదండి. ఇంకా బాగా పప్పు అయితే ఉడికిపోవాలన్నమాట. ఆ తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. పప్పు అయితే ఇంకా ఉడకాలండి. చూస్తున్నారు కదా, ఇది సరిపోదు, ఇంకా కొంచెం ఉడకాలి. ఉడికాక ఏం చేయాలో చూపిస్తాను. ఇప్పుడు పప్పు చూసారు కదండి ఎలా ఉడికిపోయిందో, ఇందాకటికన్నా బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలో ప్రాసెస్ చూస్తూ ఉందాము, ఓకేనా? ఇది ఇలా ఉడుకుతూనే ఉండాలి. ఈలోపు మనం వేరే ప్రాసెస్ అయితే చేస్తూ ఉందాం. ఇప్పుడు ఇక్కడ మనం రైస్ నానబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో సరిగ్గా వాటర్ అయితే పోసుకుని రైస్ అయితే ఉడకబెట్టుకోవడం స్టార్ట్ చేసేయాలన్నమాట. రైస్ అయితే స్టవ్ మీద పెట్టేసాం కదండి. ఇప్పుడు ఇందులో ఏమేయాలో చూపిస్తాను. రైస్ ఉడికేటప్పుడు మనం ఏమేయాలంటే జీలకర్ర, అలాగే పసుపు, అలాగే ఉప్పు వేయాలండి. ఈ మిరియాలేమో దంచుకొని పౌడర్ వేయాలన్నమాట. చూసారు కదండి, మిరియాలు అయితే దంచేసుకున్నాము. ఇప్పుడు రైస్లో వేసేద్దాం. మిరియాలు, అలాగే జీలకర్ర, అలాగే ఉప్పు, అలాగే కొంచెం పసుపు. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోవాలండి. ఉప్పు మళ్ళీ మనం పప్పు వేసుకున్న తర్వాత కూడా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మీకు అది కూడా నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఒకసారి ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు అది ఉడుకుతూ ఉంటుందన్నమాట. రైస్ అయితే ఉడుకుతుంది కదా, ఈ లోపు ఇంకా పప్పు అయితే అడగంటేస్తుందండి. ఇప్పుడు ఇంకా మనం ఏం చేసేసుకోవాలంటే ఈ పప్పుని అందులో వేసేసుకోవాలన్నమాట. రైస్ ఏదైతే ఉడకపెడుతున్నామో ఇంకా అందులో మనం వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఏం చేయాలనో చూపిస్తా. ఈ పప్పు మొత్తం అందులో వేసేయాలండి.
పప్పు మొత్తం అందులో వేసేసానండి. ఇప్పుడు ఇంకా అన్నము, పప్పు, తర్వాత కొంచెం ఉప్పు వేసాం కదా, ఉప్పు, జీలకర్ర, మిరియాల పౌడరు, అలాగే పసుపు, ఇవన్నీ ఒకసారి మనకి కొంచెం ఉడుకుతూ ఉండాలన్నమాట. ఉడికేటప్పుడు ఏం చేయాలో ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు అన్నము, పప్పు ఇవన్నీ అయితే ఉడుకుతున్నాయి కదండి. ఇంక ఇప్పుడే మనము కారము, ఉప్పు అవన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంక అన్నం ఉడికాక వేసుకోలేము. నేను వచ్చేసి ఈ స్పూన్తో 2 స్పూన్స్ వేస్తున్నానండి. కారం కొంచెం తక్కువైనా పర్వాలేదు, మళ్ళీ ఎక్కువైతే కష్టము. కారం ఉప్పు ఏదైనా కూడా ఎక్కువైతే కష్టం కాబట్టి మనం ఎలాగో ఇది కొంచెం చప్పగా ఉన్నా కూడా మనం ఆవకాయ పచ్చడితో కానీ నిమ్మకాయ పచ్చడితో కానీ తినాలి. అందుకోసమని నేను కారం అయితే 2 స్పూన్స్ వేసానండి. మళ్ళీ కలుపుకున్న తర్వాత కావాలంటే వేసుకోవచ్చు. ఉప్పు కూడా నేనైతే సరిపడా వేస్తున్నాను. ఈ స్పూన్తో ఎన్నిసార్లు వేస్తున్నాను అనుకోకండి, ఈ స్పూన్తో 2 స్పూన్స్ అయితే వేసాను అనమాట. ఇందాక ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసాం కదా, అలాగే ఇప్పుడు కూడా కొంచెం ఉప్పు అయితే వేసాను. ఇది మొత్తం బాగా కలిపేసుకోవాలి. బాగా కారం ఉప్పు అంతా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం చూసారు కదా, ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఇంకా మనము దీన్ని మూత పెట్టేసుకోవాలండి. ఇది ఉడికిన తర్వాత ఏం చేయాలన్నది నేను మీకు చూపిస్తాను, ఓకేనా? యాక్చువల్గా ఇందులో అయితే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే పచ్చిమిర్చి సరిపడలేవు, అందుకే నేను కారం వేసాను. పచ్చిమిర్చి అయితే ఇవే ఉన్నాయన్నమాట నా దగ్గర. సో మీ దగ్గర ఉంటే కనుక రైస్ ఉడికేటప్పుడు ఒక 3-4 పచ్చిమిర్చి వేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ పోపు వేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నా దగ్గర ఉన్న పచ్చిమిరపకాయలు పోపులోకి వేద్దామని ఇంకా ఇప్పుడైతే ఇందులో వేయలేదండి. ఇది ఇంకా మనం కలిపేసుకుని ఒకసారి కారం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని మీరు తినే మోతాదులో మీరు అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేసుకోవడమే. అదేనండి చెప్పాను కదా, ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాం కదా, మనం కలిపేసి మూత పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడే ఒకసారి మనం కారం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని మూత పెట్టుకోవాలి. మీరు దాన్ని బట్టి తినే మోతాదులో ఎంత వేసుకుంటారో ఏంటి, స్పైసీ తింటారా లేదంటే కొంచెం కమ్మగా ఉండేలా తింటారా, అవన్నీ మీరు చూసుకోండి. నేను కూడా ఒకసారి చూసుకుని దాన్ని బట్టి సరిపోలేదు అనిపిస్తే నేను అడ్జస్ట్ చేసుకుంటాను, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. రైస్ అయితే అయిపోయింది, చూసారు కదండి. ఇప్పుడు ఇంకా మనం పోపు చేసుకోవాలన్నమాట. నేను నెయ్యి 2 స్పూన్స్ వేసానండి. కొంచెం నెయ్యి వేగగానే మనం పోపు చేసేసుకుందాం. నెయ్యి అయితే వేగింది కదండి. ఇప్పుడు మనం ఫస్ట్ పోపు దినుసులు వేసేసుకుందాము. పోపు దినుసులు కొంచెం వేగగానే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుందాం అన్నమాట. నేనైతే నెయ్యి పెట్టుకున్నాను, అంటే కొంచెం కమ్మగా బాగుంటుందని. చూసారా, పోపు కొంచెం చిట్టుపట్లు ఆడిపోతుంది కదా. ఇప్పుడు ఇంకా మనము పచ్చిమిర్చి తర్వాత ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి.
ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం కరివేపాకు వేసేసుకోవాలండి. వేగిపోయింది కదండి, ఇంక ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసేసుకుని అన్నంలో వేసేసుకోవాలన్నమాట. చూసారు కదండి, వేడి వేడి కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి కిచిడి అయితే రెడీ అయిపోయింది కదా, టేస్ట్ చూద్దామండి. కిచిడిలోకి ఆవకాయ కానీ నిమ్మకాయ కారం కానీ కాంబినేషన్ అనమాట. లేదంటే నిమ్మకాయ ఊరగాయ ఉన్నా కూడా పర్వాలేదు. సో ఇట్లా నంచుకుని ఇట్లా తీసుకుని సూపర్ ఉందండి, ఎంత బాగుందంటే చాలా బాగుంది. సో మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు నేను ఎప్పుడూ చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అనుకుంటండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. అలాగే మనం త్వరలో 6K family అవ్వబోతున్నాము. మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు WAH VARU. Bye bye. అయ్యో ఆగండి ఆగండి, ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. అప్పుడే బాయ్ చెప్పేశాను కదా. మన ఛానల్లో త్వరలో ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ రాబోతున్నాయి. అలాగే మా లైఫ్లో జరిగే ఒక అన్ఎక్స్పెక్టెడ్ అప్డేట్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడొచ్చు అనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? స్టే ట్యూన్ టు WAH VARU. Bye.